Please do subscribe to Prajabheri News Channel.
కార్యక్రమాలను అమలు చేయాలి. వెల్ఫేర్ బోర్డు ద్వారానే సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయాలి. సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయాలి. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చే కాంట్రాక్ట్లను రద్దు చేయాలి. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చే క్లెయిమ్లను రద్దు చేయాలి. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చే క్లెయిమ్లను రద్దు చేయాలి. ప్రైవేట్ వ్యక్తులకు అబాద్. భవన నిర్మాణ కార్మికుల సంఘాల ఐక్యత. భవన నిర్మాణ కార్మిక రంగాల సంఘాల ఐక్యత. కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక సంఘాల ఐక్యత. ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘాల జేఏసీ తరఫున ఈ నిజామాబాద్ కలెక్టరేట్ లోపల వద్ద ధర్నా చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ ప్రభుత్వము లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈ ఏదైతే సంక్షేమ నిధి లోపల కార్మికులకు ఉన్నదో ఆ సెస్సునంతా ప్రైవేట్ వ్యక్తులకు ధారాదత్తం చేయాలని చూస్తున్నది. దాంట్లో భాగంగానే హెల్త్ స్కీమ్ పేరిట 300-400 కోట్లు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చింది. అట్లే సహజ మరణం పొందినా లేకుంటే ప్రమాదవశాత్తు మరణించిన ఏదైతే కార్మికులు ఉంటారో వాళ్ళకి వచ్చే ఇన్సూరెన్స్ ఉంటుందో దాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంది. అదే ప్రయత్నం లోపల అది ముందుకు పోతుంది. కాబట్టి సహజ మరణానికైనా అట్లనే ప్రమాదవశాత్తు మరణించినా కానీ వెల్ఫేర్ బోర్డు ద్వారానే ఇన్సూరెన్స్ ఇవ్వాలని, వెల్ఫేర్ బోర్డు ద్వారానే ప్రతి క్లెయిమ్ని వెల్ఫేర్ బోర్డే చేయాలని, సంక్షేమ కార్యక్రమాలు అంటే కార్మికులకు అందేటి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ వెల్ఫేర్ బోర్డు ద్వారానే అందాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసమంటే 800, 1700 కోట్ల రూపాయల సెస్ ఉంది. ఆ సెస్ అంతా కార్మికుల శ్రమశక్తి, కార్మికులు పనిచేయడం వల్లనే జమైంది. కాబట్టి దాన్ని కార్మికుల సంక్షేమానికే దీన్ని ఖర్చు చేయాలని కోరుకుంటున్నాం. అట్లే ఏదైతే 2 లక్షలు ఇస్తున్నారో సాధారణంగా మరణించినప్పుడు కూడా దాన్ని 5 లక్షలకు ఇవ్వాలని, పెళ్లి కానుకని, అట్లనే ఇంకా మిగతా ఏ కానుక ఉన్నా కానీ మ్యారేజ్ కానుక, పెళ్లి కానుక, ప్రసూతి కానుకల్ని కూడా 50,000 వరకు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఏవైతే పెండింగ్ క్లెయిమ్లు ఉన్నాయో ఆ పెండింగ్ క్లెయిమ్లను వెంటనే పరిష్కరించాలని కూడా ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు కార్మికులు అనేక సంవత్సరాల నుండి ఆఫీసుల చుట్టూ తిరిగి చిన్న పొరపాటు జరగటం వలన వాళ్ళని రెన్యువల్ చేస్తలేరు. కాబట్టి అలాంటి వారు ఒక 13 లక్షల మంది ఉంటారంటున్నారు. వాళ్ళని వెంటనే రెన్యువల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ప్రతి అవసరం ఏదున్నా కానీ ఈ సంక్షేమ బోర్డే అమలు చేయాలని, అదే సంక్షేమ బోర్డు లోపల ఉన్న నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యాన్ని వెంటనే అరికట్టాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు నిండిన కార్మికులు ఉంటాడో ఆ కార్మికునికి 5,000 రూపాయల పెన్షన్ అమలు చేయాలని, అదే వారి పిల్లలకు స్కాలర్షిప్లు కూడా చదువుకోవడానికి స్కాలర్షిప్లు అందించి వాళ్ళని ఉన్నత విద్యావంతులు చేయడానికి ఉపయోగపడాలని, ప్రతిదీ ఏదైతే కార్మికులకు రావాల్సిన హక్కులు ఉన్నాయో హక్కులన్నింటినీ కూడా సంక్షేమ బోర్డు ద్వారానే అమలు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు కమలాపురం రాజన్న, AITC భవన నిర్మాణ కార్మిక సంఘం నిజామాబాద్ జిల్లా కార్యదర్శి.
తెలంగాణ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతున్నది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిఎస్సి పేరుతోని 12వ నంబర్ జీవోను తీసుకొచ్చి భవన నిర్మాణ కార్మికులు హెల్త్ టెస్ట్ పేరుతోని లక్షల రూపాయలు దోసుకోవడాన్ని ఆపేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి పథకాలను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడానికి ఈరోజు 346 కోట్ల రూపాయలు కమిషన్ తీసుకొని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలను అప్పచెప్పడాన్ని ఆపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి ఏదైతే రెన్యువల్ కార్డులు దాదాపుగా 13 లక్షల కార్డులు 4 సంవత్సరాలుగా ఆపేసి ఈ సంక్షేమ పథకాలు భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు అందకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది, దాన్ని విరమించుకునేలా. అదేవిధంగా భవన నిర్మాణ రంగంలో ఎవరైతే పనిచేస్తున్నటువంటి కార్మికులు ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల రూపాయలు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని చెప్పేసి, అది సాధారణ మరణానికి 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ప్రస్తుతానికి 30,000 నుంచి 50,000 రూపాయలకు పెంచి ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పూర్తి అంగవైకల్యం అయితే ఆ కుటుంబానికి 6 లక్షల రూపాయలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా సాధారణ మరణానికి కూడా 6 లక్షల రూపాయలు ఇవ్వాలా. 60 సంవత్సరాలు దాటినటువంటి భవన నిర్మాణ కార్మికుడు పనిచేయలేని పరిస్థితిలో ఉంటాడు కాబట్టి అతని కుటుంబానికి 6 లక్షల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వము మొదట్లో అధికారంలోకి వచ్చే ముందు మోటార్ సైకిల్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు సైకిల్ మోటార్లో దాని మాట మాట్లాడడం లేదు. ఇప్పటికైనా అన్నా కానీ మించిపోయింది ఏం లేదు. ఇప్పటికైనా కానీ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులందరూ మోటార్ సైకిల్ ఇవ్వాలా. అదేవిధంగా అదే రంగంలో పనిచేస్తున్న కార్మికులకు డబల్ ఒక్కరికి కూడా సొంత ఇల్లు లేవు. అందరికీ సొంత ఇల్లు నిర్మిస్తున్నటువంటి కార్మికులకే ఇల్లు లేకపోవడం ఇలా సిగ్గుచేటు. ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆ రంగంలో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులకు ఎవరికైతే లేబర్ కార్డు ఉందో ఆ కార్మికులను గుర్తించి వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వెంటనే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే 12 నంబర్ జీవో తీసుకొచ్చి అదే జీవోను సంక్షేమ బోర్డులోనే దాన్ని అమలు చేసేసి దాని ద్వారానే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నడిపించి ఈ సంక్షేమ ఫలాలని ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులందరికీ అందించాలని చెప్పేసి మేము ఈ విధంగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు సంక్షేమ బోర్డు నిధులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరి మీద ఈ భారం ఉంది కాబట్టి ఈ సంక్షేమ బోర్డును కాపాడుకునే దాంట్లో మనమంతా ఈ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మనమంతా ఈ సంక్షేమ బోర్డు నిధులను కాపాడుకోవాలా, వీటిని వినియోగించుకోవాలా, అంతవరకు మనము ఈ పోరాడుతూనే ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.